హాయ్ ఫ్రెండ్స్, మీరు అదృష్టవంతులు అయితేనే ఈ వీడియో చూడగలుగుతారు. చాలామందికి తెలియదు ఈ టెంపుల్ ఇక్కడ ఉందని, చాలామందికి తెలియదు ఈ గుళ్ళో పూజలు ఇలా చేస్తారని, చాలామందికి తెలియదు దానం ఇలా తీసుకుంటారని. ఇక్కడ శివలింగానికి ఒక రకమైన ప్రత్యేకత ఉంది. ఇవన్నీ ఏంటి, ఎలా, ఎక్కడ అనేది ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా చూపిస్తాను. మనకి అదృష్టం ఉంటేనే ఇక్కడికి వెళ్ళగలుగుతాము. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఏంటి అనేది తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తుంటాయి. ఇక ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో ఉంది ఈ శివాలయం. ఇది కాకినాడకు 60 కిలోమీటర్లు, రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ శివాలయాన్ని మందేశ్వర శనీశ్వర దేవాలయం అని పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా నరఘోష సమస్యతో బాధపడుతున్న, శత్రు రోగ రుణ బాధల నుండి విముక్తి కావాలన్నా ఈ టెంపుల్కి తప్పకుండా వెళ్ళి తీరాల్సిందే. ఇక్కడ శనీశ్వరునికి ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడైనా శనిగ్రహం నవగ్రహాల్లో ఒకటిగా పూజ చేస్తారు. కానీ ఈ టెంపుల్లో ఈశ్వరుణ్ణి శనీశ్వరునిగా, మందేశ్వర స్వామిగా పూజ చేస్తారు. ఎక్కడా లేని విధంగా ఈ టెంపుల్లో శివలింగానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం విశేషం. ఇక్కడ శివలింగాన్ని ఎవరు ప్రతిష్ఠించారు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం పూర్వం అశ్వత్థ పిప్పలాదులనే రాక్షసులు ఈ ప్రాంతంలో తపస్సు చేసుకునే మునులను చంపి భక్షించేవారు. అప్పుడు వారంతా శనీశ్వరునికి మొరపెట్టుకోగా ఆ ఇరువురు రాక్షసులని శని సంహరించాడు. అసుర సంహారం వల్ల కలిగిన బ్రహ్మహత్యా పాతకాన్ని నివారించుకునేందుకు మందపల్లిలో ఈ శివాలయాన్ని ప్రతిష్ఠించారని, పూజలు చేశారని, అప్పటి నుంచి ఈ ఆలయాన్ని శనీశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందిందని మన పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ ఆలయంలో చేసే కొన్ని పూజా విధానాలు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. పూజ చేసుకున్న అనంతరం చేయాల్సిన విధి విధానాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటి అనేది ఈ వీడియోలోనే మీకు క్లియర్గా చెప్పానండి. వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు కూడా మిస్ కాకుండా చూడండి. ఇక్కడ శని త్రయోదశి మహాశివరాత్రి రోజున వేలలో భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడి పూజలో నల్లటి వస్త్రాలు, నల్ల నువ్వులు, ఇనుప మేకు దానం చేయడం ప్రత్యేకంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మేము బయలుదేరిన దగ్గర నుంచి వర్షం పడుతూనే ఉంది. చివరికైతే గుడికి చేరుకున్నాము. ఇక ఇక్కడ పూజ ఎలా చేయాలి, పూజ స్టార్ట్ చేసే ముందు చేయాల్సిన పని ఏమిటి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. ముందుగా అయితే మనం పూజ చేయడానికి వెళ్లే ముందు తలస్నానం చేయాలి. అక్కడ ట్యాప్స్ ఉంటాయండి, అన్నీ కూడా ఏర్పాటు చేసి ఉంటాయి గుళ్ళోనే. మనం తలస్నానం చేసి అదే తడి బట్టల మీద పూజ అనేది చేసుకోవాలి. పూజ తరువాత స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ తలస్నానం చేసి ఆ బట్టల్ని అక్కడే వదిలేయాలి. ఇది ఈ పూజలోని మొదటి నియమం. కాబట్టి మీరు ఈ పూజకు వస్తూ ఉంటే ఒక జత బట్టలు ఎక్స్ట్రా తెచ్చుకోవడం మర్చిపోకూడదు. ఇక ఇలా స్నానం చేసిన తర్వాత పూజకి వెళ్లే ముందు ఏ సామాన్లు తీసుకెళ్ళాలి అనేది నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, పూజ చేపించుకునేది శనివారం కాబట్టి సాధ్యమైనంత వరకు శుక్రవారం రోజే కొన్ని వస్తువులు అనేది మనం ఇంట్లోనే తెచ్చిపెట్టుకోవాలండి. శనివారం రోజు ముఖ్యంగా నువ్వులు, నువ్వుల నూనె, నల్ల క్లాత్ అనేది కొనుక్కోకూడదు కాబట్టి నేనైతే ముందు రోజే ఇవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాను. ఇక ఈ పూజకి ఏం సామాన్లు అవసరమో ఇప్పుడైతే నేను మీకు తెలియచేస్తాను. ఈ పూజ కోసమని పసుపు, కుంకుమ, ఒత్తులు, ప్రమిదలు, నల్ల నువ్వులు, నల్ల నువ్వుల నూనె, నవధాన్యాలు, మేకు, నల్లగుడ్డ, బియ్యం, నువ్వుల నూనె, బెల్లం, తమలపాకులు, అరటిపళ్ళు, కర్పూరం, అగరబత్తి, అరిటాకు, వక్కలు, కొబ్బరికాయలు, గ్లాసులు ఇవి తీసుకుంటే సరిపోతుంది. ముందుగా కొబ్బరికాయ, నువ్వుల నూనె ఈ రెండు తీసుకొని గుడి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేసుకుని పూజకి అయితే సిద్ధమవ్వాలి. ఇక ఈ పూజా సామాన్ అంతా కూడా ఇక్కడ టెంపుల్లో అమ్ముతారండి. ఇదంతా కూడా పెద్ద పూజ, చిన్న పూజ అని రెండు పూజలు అయితే ఉంటాయి. ఇక్కడ పెద్ద పూజకు వచ్చేసి 400 తీసుకుంటారు పూజ సామాన్లకి. ఇంకా చిన్న పూజకైతే 200 తీసుకుంటారండి. కాకపోతే ఇక శనివారం రోజు మనం నువ్వుల నూనె ఇటువంటివి తీసుకోం కాబట్టి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడం చాలా ఉత్తమం అండి. ఇలా పూజలో కూర్చున్న తర్వాత ఇక్కడ అయ్యగారు అన్నీ కూడా మనకి చేపిస్తారండి. మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకుంటే వాళ్ళే అన్నీ కూర్చోబెట్టి మనం తెచ్చిన సామాన్లు ఉంటాయి కదా, ఇక వాటితోటి పూజ అంతా కూడా చేపిస్తారు. ఈ పూజ వచ్చేసి గంటన్నర నుంచి 2 గంటల టైం అయితే పడుతుంది. ఇలా పూజ అయిన తర్వాత గుడి ఆవరణలోనే మొత్తం ఒకే దగ్గర 5 దేవాలయాలు ఉంటాయి. మనం పూజ చేసుకున్న తర్వాత ఇక్కడికి వెళ్ళి దర్శనం అనేది చేసుకోవాలి. ఇలా దర్శనం చేసుకున్న తర్వాత నువ్వుల నూనెని మన చేతితోటే శివాలయంలోని శివుడికి అభిషేకం చేపిస్తారు. ఇక్కడ ఇది చాలా ప్రత్యేకత. పూజ అయిన తర్వాత అయ్యగారు నల్లటి నువ్వులు, నల్లటి వస్త్రాలు, ఇనుపమేకు ఇవి దానం తీసుకుంటారు. ఇలా దానం చేసిన తర్వాత గుళ్ళో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు అనేది ఇది మరొక నియమం. ఇలా బయటికి వచ్చిన తర్వాత స్నానం చేసి పక్కనే అన్నదానం ఉంటుందండి. అక్కడ భోజనం చేసి తిరిగి ప్రయాణం అవడమే. ఫ్రెండ్స్, ఈ పూజకి కావలసిన పూజా సామాగ్రి, విధి విధానాలు అన్నీ కూడా నేను మీకు క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.